నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు జాతీయ పురస్కారం. అపర కుబేరుడు ఎలోన్ మస్క్ కి భారీ షాక్. ప్రపంచ కుబేరుల్లో అగ్రస్థానం చేజారింది. మెరైన్ రోబో తయారు చేసిన ఐఐటి పరిశోధకులు. భారత్తో వివాదం నేపథ్యంలో మాల్దీవులు చైనా మధ్య కుదిరిన కీలక ఒప్పందం. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న ప్రధాని మోడీ. ఇజ్రాయెల్పై క్షిపణి దాడి, భారతీయుడి మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. నేడు మంగళగిరిలో టీడీపీ జనసేన జై హో బీసీ సభ. ఐనాడ పంచాయతీలో జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన, ఇళ్ల పట్టాల పంపిణీ. దేశవ్యాప్తంగా ఎన్ఐఏ సోదాలు. కాశీపేట రైల్వే యార్డ్లో అగ్ని ప్రమాదం. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం జాతీయ పురస్కారం దక్కించుకుంది. ఈ మేరకు ఎయిర్పోర్ట్ అధికారులు సోమవారం ప్రకటనలో పేర్కొన్నారు. ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన కాలుష్యరహిత వాణిజ్య భవన విభాగ పోటీల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు Access Hall of the Fame జాతీయ పురస్కారం దక్కింది. దీన్ని GM Hyderabad International Airport Limited ప్రతినిధులు అందుకున్నారు. 2030 నాటికి కర్బన ఉద్గారాల రహిత విమానాశ్రయంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు GHIL ప్రతినిధులు తెలిపారు. ఇప్పటి వరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ 5 సార్లు నేషనల్ ఎనర్జీ లీడర్, 9 సార్లు ఎక్సలెంట్ ఎనర్జీ ఎఫిషియన్సీ యూనిట్, 6 సార్లు ఏసియా గ్రీన్ ఎయిర్పోర్ట్ పురస్కారాలు వరించాయని తెలిపారు. ప్రపంచంలోనే అపర కుబేరుడుగా ఉన్న ఎలోన్ మస్క్ కు భారీ షాక్ తగిలింది. 9 నెలల కాలంలో తొలిసారి బ్లూంబెర్గ్ వరల్డ్ రిచర్ బిలియనీర్ జాబితాలో స్థానాన్ని కోల్పోయారు. టెస్లా కంపెనీ షేర్లు 7.2% కుప్పకూలిపోవడంతో బిలియనీర్ల స్థానంలో తొలి స్థానంలో ఉన్న మస్క్ రెండో స్థానానికి పడిపోయారు. యథావిధిగా అమెజాన్ అధినేత జెఫ్ బెజోస్ $200 బిలియన్ సంపదతో తొలి స్థానాన్ని దక్కించుకున్నారు. ప్రస్తుతం మస్క్ నెట్వర్క్ 198 బిలియన్లుగా ఉంది. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న నేపథ్యంలో రోబో టెక్నాలజీకి ఆదరణ ఎక్కువవుతుంది. దాదాపు అన్నింటా ఈ టెక్నాలజీని వాడుతున్నారు. మనుషులు వెళ్ళలేని చోటుకు ఒకవేళ కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళినా అధిక ప్రమాదం పొంచి ఉండే ప్రదేశాల్లో ప్రత్యేక రోబోలను వినియోగిస్తున్నారు. సముద్ర గర్భంలో నిఘా పెట్టడం అంటే మాటలు కాదు, ఎన్నో సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని మనిషి ప్రాణాలకే ప్రమాదం జరగచ్చు. అలాంటి సందర్భాల్లో నీటి లోపల నిఘా కోసం ఐఐటి మండి, ఐఐటి పాలక్కడ్కు చెందిన పరిశోధకులు అధునాతన మెరైన్ రోబోను అభివృద్ధి చేశారు. సముద్ర జలాలు, ఇతర నీటి వనరులు అట్టడుగుకు చేరుకొని పనిచేసేలా ఈ రోబోను రూపొందించారు. ప్రస్తుతం సముద్రంలో నీటి లోపల నిఘా అధ్యయనం కోసం పరిశోధన నౌకలు వినియోగించాల్సి వస్తుంది. ఇందుకు మనుషుల అవసరం కూడా ఎక్కువే, పైగా వీటి నిర్వహణ ఖర్చు అధికంగా ఉంటుంది. ఈ తరుణంలో తక్కువ ఖర్చుతో ఖచ్చితమైన నిఘా అధ్యయనం కోసం ఈ మెరైన్ రోబో మెరుగ్గా పనిచేస్తుందని ఐఐటి మండిలోని Centre for Artificial Intelligence and Robotics assistant professor Jagadish Kadiyam తెలిపారు. మెరైన్ రోబోను వినియోగించడం ద్వారా సముద్ర జలాల్లో నిఘా కోసం పనిచేసే మనుషుల ప్రాణాలకు ఉన్న ముప్పును కూడా తగ్గించవచ్చని ఆయన తెలిపారు. భారత్తో వివాదం నేపథ్యంలో మాల్దీవులు కీలక నిర్ణయం తీసుకుంది. ఉచిత సైనిక సహాయం కోసం చైనాతో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ మేరకు ద్వైపాక్షిక రక్షణ సహకార ఒప్పందంపై ఇరు దేశాలు సోమవారం సంతకాలు చేశాయి. భారత సైనిక సిబ్బందిని తమ దేశం నుంచి ఉపసంహరించుకోవాలంటూ మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మైజు గడువు విధించిన నేపథ్యంలోనే తాజా పరిణామం చోటు చేసుకుంది. మాల్దీవుల రక్షణ మంత్రి మొహమ్మద్ ఖసన్ మౌమూన్, చైనా సైనిక సహకార కార్యాలయం deputy director major general Yang Baok సోమవారం సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య రక్షణ సహకారంపై చర్చించారు. ఈ విషయాన్ని మొహమ్మద్ మౌమూన్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. మాల్దీవులకు చైనా సైనిక సహాయంపై ఒప్పందం కుదిరిందని, బలమైన ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడానికి చైనా అంగీకరించిందని తెలిపారు. కాగా ఈ ఒప్పందానికి సంబంధించిన పూర్తి వివరాలను బహిర్గతం చేయలేదు. తెలంగాణ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని కాసేపటి క్రితం దర్శించుకున్నారు. అంతకుముందు అర్చకులు ప్రధానికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి చిత్రపటానికి అర్చకులు మోడీకి అందజేశారు. అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని అర్చకులు మోడీకి అందజేశారు. ఈ సందర్భంగా మహంకాళి అమ్మవారి ఆలయంలో మోడీ ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం ప్రధాని బేగంపేటకు బయలుదేరారు. బేగంపేట నుండి సంగారెడ్డికి ప్రధాని వెళ్లనున్నారు. సంగారెడ్డి జిల్లాలో పలు అభివృద్ధి పనులను మోడీ ప్రారంభించనున్నారు. 9,021 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మోడీ చేయనున్నారు. సంగారెడ్డిలో 1,409 కోట్లతో చేపట్టిన హైవేను ప్రధాని ప్రారంభిస్తారు. నాందేడ్ అఖోలా NH 161 జాతికి అంకితం చేయనున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Lebanon భూభాగం నుంచి ప్రయోగించిన యాంటీ ట్యాంక్ క్షిపణి దాడిలో ఇజ్రాయెల్లో భారతీయుడు మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దుల్లో ఉన్న మార్గాలిట్ సమీపంలోని వ్యవసాయ క్షేత్రంపై ట్యాంకు విధ్వంసక క్షిపణి దాడి జరిగినట్లు, ఈ దాడిలో ఒక భారతీయ జాతీయుడు మరణించగా మరో ఇద్దరు గాయపడిన అధికారులు ధృవీకరించారు. ఈ సంఘటన సోమవారం జరిగింది. ఈ ముగ్గురు భారతీయులు కేరళకు చెందిన వారిని నివేదిక పేర్కొంది. మృతుడిని కేరళలోని కొల్లంకు చెందిన పట్నీబిన్ మాక్స్వెల్గా గుర్తించారు. గాయపడిన ఇద్దరు భారతీయులను బుష్ జోసెఫ్ జార్జ్, పాల్ మెల్విన్గా గుర్తించారు. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఏపీ రాజకీయాలు మరింత వేడెక్కుతున్నాయి. ఎన్నికలు వస్తుండటంతో అధికార ప్రతిపక్షాలు కాలుదూకుంటున్నాయి. టీడీపీ జనసేన కూటమి ఆధ్వర్యంలో ఇవాళ జైహో బీసీ సభ జరగనుంది. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలోని ఏఎన్యూ ఎదురుగా ఉన్న స్థలంలో మధ్యాహ్నం 3 గంటలకు జరిగే ఈ సభకు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ హాజరవనున్నారు. బీసీల అభివృద్ధికి సంబంధించిన అంశాలను ఈ మీటింగ్లో వారు ప్రకటించనున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వివిధ అంశాలను ప్రస్తావిస్తూ బీసీ డిక్లరేషన్ రూపొందించారు. భీమిలి నియోజకవర్గం పద్మనాభ మండలంలో స్థానిక ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఐనాడ, బీఆర్ తాళవలస, కోరడ గ్రామంలో జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం బీఆర్ తాళవలస గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు అందించారు.
ఎమ్మెల్యే అయినప్పుడు మీ అందరూ రెండోసారి ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మరి జగన్ గారు కూడా అభిమానించి మంత్రి పదవి ఇచ్చారు నాకు. దానికంటే ఆనందం ఏంటంటే ఈ నియోజకవర్గంలో మరి ఒక మున్సిపాలిటీ పరిధిలో, జీవీఎంసీ పరిధిలో అంటే మధురవాడ గానీ భీమిలి గానీ అక్కడ ఒక 20,000 మందికి, మన ఆనందపురం పద్మనాభం భీమిలి మండలం కలిపి 10,000 మందికి, అంటే సుమారు 35,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే భాగ్యం నాకు భగవంతుడు జగన్మోహన్ గారి రూపంలో కలగజేశాడు.
అది మామూలు విషయం కాదు. ఏమ్మా, మనిషి జీవితం ఒకసారి ఇల్లు కట్టుకుంటాడు. సో ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, ఫలానా జగన్ గారి టైంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఫలానా అవంతి గారి టైంలో ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు పద పద కట్టుకోం కదా. సో అందుకనే ఇప్పుడు కలెక్టర్ గారు పూర్వం ఉన్నా కూడా మీకు ఇవ్వాలని వచ్చి జరిగింది. మరి మీ మండలంలో 3,600 మందికి ఇవ్వడం జరిగింది. ఇంకా అర్హత ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నా కూడా 90 డేస్ అప్లై చేసుకుంటే అందరికి ఇవ్వడం జరుగుతుంది.
బెంగళూరు రామేశ్వరం కేఫ్ పేలుడు నేపథ్యంలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దేశవ్యాప్తంగా సోదాలు జరుపుతుంది. తమిళనాడు, కర్ణాటక సహా మొత్తం 7 రాష్ట్రాల్లోని 17 చోట్ల ఏకకాలంలో తనిఖీలు చేస్తుంది. రామేశ్వరం కేఫ్ పేలుడు కేసును సోమవారమే ఎన్ఐఏకు దర్యాప్తు నిమిత్తం అప్పగించిన విషయం తెలిసిందే. కాజీపేట రైల్వే స్టేషన్ యార్డ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రిపేర్ కోసం నిలిపిన రైలు బోగీ నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అధికారులు, సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని వెంటనే మంటలు అదుపు చేశారు. ఎటువంటి ప్రాణాపాయం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంపై విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు జాతీయ పురస్కారం. అపర కుబేరుడు ఎలోన్ మస్క్ భారీ షాక్. ప్రపంచ కుబేరుల్లో అగ్రస్థానం చేజారింది. మెరైన్ రోబో తయారు చేసిన ఐఐటి పరిశోధకులు. భారత్తో వివాదం నేపథ్యంలో మాల్దీవులు, చైనా మధ్య కుదిరిన కీలక ఒప్పందం. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న ప్రధాని మోడీ. ఇజ్రాయెల్పై క్షిపణి దాడి, భారతీయుడి మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. నేడు మంగళగిరిలో టీడీపీ జనసేన జై హో బీసీ సభ. ఐనాడ పంచాయతీలో జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన, ఇళ్ల పట్టాల పంపిణీ. దేశవ్యాప్తంగా ఎన్ఐఏ సోదాలు. కాశీపేట రైల్వే యార్డ్లో అగ్ని ప్రమాదం. ఇవి world bulletin updates. Keep watching News Watch.